Rampaka Narayana, Peddavangara X road, M P D O office ఇంటి ఓనర్ను.
ఒక
నాకు గత నాకు గత ముప్పై నెలల రూమ్ రెంట్ రావాలి, ఆఫీస్ రెంట్ రావాలి. రెండు దాదాపు రెండు లక్షల పదివేల పైసలకు ఇంటి రెంట్ రావాలి, ఆఫీస్ రెంట్ రావాలి. లక్ష డెబ్బై ఆరు వేల పైన కరెంటు బిల్లు పెండింగ్లో ఉంది, కరెంటు బిల్లు రావాలి. ఈ రెండు టోటల్ అమౌంట్ నాకు క్లియర్ చేసేంత వరకు ఆఫీసు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి వీల్లేదు. దయచేసి మీడియా మిత్రులకు, ప్రభుత్వానికి, జడ్పీ సిఓ గారికి, కలెక్టర్ గారికి, మన ఎంవి సిఎస్ రామకృష్ణారావు గారికి విన్నవించుకునేది ఏందనగా, నేను పెద్ద వంగర అర్జున కులానికి చెందిన, మాదిగ కులానికి చెందిన నేను కడు నిరుపేదవాడిని. కాబట్టి దయచేసి నా ఇంటి బిల్లు, కరెంటు బిల్లు ఇవి రెండు క్లియర్ చేసేంతవరకు నేను ఆఫీసు ఇక్కడ నుండి తరలించే ప్రసక్తి లేదని అందరికీ, ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటున్నా. దయచేసి ఇది అందరు కూడా, కలెక్టర్ గారు కూడా, జడ్పీ సిఓ గారు కూడా దీన్ని పై ముఖ్యమంత్రికి
తాళం వేసినట్టు పెట్టుకో, తాళం వేసినట్టు పెట్టుకో, వేసినట్టు పెట్టుకో.
పిఎస్కి పోవాలని తాళం కరెంట్ బిల్లు క్లియర్ చేయాలి సార్. కరెంట్ బిల్లు రావాలి కదా సార్, దండం పెడుతుంది సార్. నేను పేదోని సార్, నాకు ఆలోచన ఇబ్బంది అవుతుంది. నాకు మెయిన్ కరెంట్ బిల్లు, ఇంటి కిరాయి
అమలు ఇట్లా ఫోటో తీస్తాను.
వచ్చేది వస్తుంది, సార్తో మాట్లాడండి. అర్థమైందా? వీళ్ళకి డబ్బులు మనం ఇవ్వాల్సిన మాట వాస్తవం. సిఓ గారు కూడా చెప్పడం జరిగింది. సిఓ గారు కూడా దీని మీద లెక్క పెట్టారు. గవర్నమెంట్ నుంచి వస్తాయి, రాంగ్ నుండి వచ్చేస్తాయి.
సార్. దయచేసి సార్, దయచేసి ఇంకొక చిన్న విన్నపం సార్. ఈ డబ్బులు, కరెంటు బిల్లు, ఇంటి రెంటు క్లియర్ చేసినాక మీరు ఎక్కడ పెట్టుకున్నా నాకు అభ్యంతరం లేదు సార్. అప్పటి వరకు కాస్తున్నా. దయచేసి మీకు, జెడ్పీసీఓ గారికి, కలెక్టర్ గారికి, సిఓ గారికి, ఎంపీడీఓ గారికి దయచేసి దండం పెట్టి చెప్పేది ఏంటంటే, పై ఆఫీసర్లకు, సీఎం ఆఫీస్కు ఇది మెసేజ్ పోయేటట్టు చేయండి, ఆ బిల్లులు వచ్చేటట్టు చేయండి. దయచేసి మీకు అందరిని వేడుకుంటున్నా సార్. నా అప్పటి వరకు మాత్రం దయచేసి ఆఫీస్ కాల్ అయితే నేను చేయలేను.